కథనాలతో అంతర్రాష్ట్ర ఆర్థిక నేరస్తుడు మెహబూబ్ సుభానీకి చెక్ పడింది. సుభానీ ఆయనకు సహకరించిన బ్రహ్మానందంను కావలి పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సుభానీ అకౌంట్లో ఉన్న ఐదు కోట్ల నగదు, స్థారాస్తులు, స్థిరాస్తులు, ఇరవై లక్షల లిక్విడ్ క్యాష్ ను పోలీసులు సీజ్ చేశారు.
దగ్గర దగ్గర
సుబానీ ఫోటో ఒక ఫోటో
రెండు వేల ఇరవై రెండు నుంచి ఉండరు కదా ఇక్కడ. రెండు వేల ఇరవై ఒకటి నుంచి మేమంటే మన నిన్న మొన్న దగ్గర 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 దగ్గర
సుబానీ ఫోటో ఒక ఫోటో.
కావలిలో వందల కోట్ల స్కామ్ ను Raj News వెలుగులోకి తెచ్చింది. మనీ స్కామ్ పై వరుస కథనాలు ప్రసారం చేసింది. దీంతో అధికారులు దీనిపై ఫోకస్ పెట్టారు. సుభానీ అతనికి సహకరిస్తున్న బ్రహ్మానందంను అరెస్ట్ చేశారు. షేర్ మార్కెట్ పేరుతో మెహబూబ్ సుభానీ ఆర్థిక నేరాలకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. సుభానీ బాధితులు ముందుకు రావాలని డీఎస్పీ పిలుపునిచ్చారు.
అనంత ఆర్ధ అసోసియేట్స్ అనేవాళ్ళు పదిహేడు మంది సభ్యులుగా చేరి షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని ముసునూరులో స్థాపించడం జరిగింది. దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీ, తండ్రి జాన్ మహమ్మద్, వయసు యాభై మూడు సంవత్సరాలు, ముస్లిం, బాలాజీ నగర్, ముసునూరు గ్రామం. ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ కి ఎల్లసిరి బ్రహ్మానందం, తండ్రి బలరామయ్య, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, ముసునూరు, కావలి మండలం. వీళ్ళిద్దరూ కలిసి స్థాపించడం జరిగింది. స్టాక్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఆ ముసుగులో వీళ్ళు ప్రజల నుంచి డబ్బులు అక్రమంగా డిపాజిట్స్ వసూలు చేసి ఎక్కువ అధిక వడ్డీలు ఇస్తామని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా పది రూపాయలు వడ్డీ, పన్నెండు రూపాయలు వడ్డీ, ఎట్లా పడితే అట్లా వడ్డీలు ఇస్తామని చెప్పేసి డబ్బుల్ని వసూలు చేయడం జరిగింది. మరికల్ అనే ఇంకో పోలీస్ స్టేషన్ తెలంగాణలో ఈ రెండు ఈ రెండు చోట్ల కూడా కేసులు రిజిస్టర్ అయినాయి. ఈ కేసులో విచారణ జరిపి వాళ్ళకి సంబంధించిన లావాదేవీలు, వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్, ఇతని పేరుతో ఉండే అమౌంట్స్ ఇవన్నీ కూడా ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల తొంభై రెండు వేల నూట ఇరవై ఆరు రూపాయలు బ్యాంకులో ఉండే అమౌంట్స్ సీజ్ చేయడం జరిగింది. క్యాష్ మా క్యాష్ రూపంలో ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత శాంసంగ్ మొబైల్స్ రెండు, ఒక డెల్ ల్యాప్టాప్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము. ఈ కేసులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.